చూడ చక్కని దేశం బంగారు భారతదేశం, ననుగన్నా నా దేశం నలుగురికి ఆదర్శం. చూడ చక్కని దేశం బంగారు భారతదేశం, ననుగన్నా నా దేశం నలుగురికి ఆదర్శం. మళ్ళీ జన్మంటూ ఉంటే పుడతాలే, ఓ పుడతాను భారత కడుపున మాయమ్మ. చూడా చక్కని దేశం బంగారు భారతదేశం, ననుగన్నా నా దేశం నలుగురికి ఆదర్శం. వేదాలు వెలసిన దేశం, రాముడు నడయాడిన దేశం. వేదాలు వెలసిన దేశం, రాముడు నడయాడిన దేశం. బుద్ధుడు పుట్టిన దేశం, అశోకుడు ఏలిన దేశం. బుద్ధుడు పుట్టిన దేశం, అశోకుడు ఏలిన దేశం. మళ్ళీ జన్మంటూ ఉంటే పుడతాలే, ఓ పుడతాను భారత కడుపున మాయమ్మ, పుడతాను భారత కడుపున మాయమ్మ. చూడ చక్కని దేశం బంగారు భారతదేశం, ననుగన్నా నా దేశం నలుగురికి ఆదర్శం. గాంధీజీ ప్రేమకు నిలయం, నెహ్రూజీ శాంతికి చిహ్నం. గాంధీజీ ప్రేమకు నిలయం, నెహ్రూజీ శాంతికి చిహ్నం. పాడి పంటల దేశం, పచ్చ పచ్చని దేశం. పాడి పంటల దేశం, పచ్చ పచ్చని దేశం. మళ్ళీ జన్మంటూ ఉంటే పుడతాలే, ఓ పుడతాను భారత కడుపున మాయమ్మ, పుడతాను భారత కడుపున మాయమ్మ. చూడా చక్కని దేశం బంగారు భారతదేశం, ననుగన్నా నా దేశం నలుగురికి ఆదర్శం, నలుగురికి ఆదర్శం, నలుగురికి ఆదర్శం.